తర్వాత కిసిక్ పెట్టమన్నా, ఫైనల్ గా ఇంకేమైనా మిస్ అయ్యానా? వయ్యారి ఫస్ట్, లేటెస్ట్ కాబట్టి లాస్ట్.
ఒకటి తెలుసా, మన ఇద్దరం మార్నింగ్ I think 10 కేమో స్టేజ్ ఎక్కాము.
10 లోపే.
10 లోపే. అదో ఆ బ్లాక్ షర్ట్ అబ్బాయి మనతో పాటే ఉన్నాడు, అలానే ఉన్నాడు.
అవునా?
చాలా మంది ఫేసెస్ చేంజ్ అయ్యారు కానీ ఆ అబ్బాయి మాత్రం అలానే ఉన్నాడు.
సూపర్. శ్రీహరి వెళ్ళిపోయాడా? కళ్ళజోడు శ్రీహరి గుర్తుపట్టలేకపోతున్నాను నేను.
అంటే ఎదురుగా ఆయన ఉన్నారు కదా, ఆయన బాగా గుర్తున్నాడు. మీరు కూడా ఉన్నారు, పెన్ను కూడా గుర్తుగా పెట్టమన్నారు అది.
సో thank you media ప్రతినిధులు, పత్రికా పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాతి షాపింగ్ మాల్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you once again.
అయితే ఎన్ని కవర్స్ తీసుకెళ్తున్నారు? ఎంతమంది ఉన్నారు? 1, 2, 3, 4, 5.
Thank you. Sridevi గారి కారు కొంచెం ఫ్రంట్కి తీసుకురండి. శ్రీదేవి car, car. Papers. Sreeleela గారి కారు కొంచెం ఫ్రంట్కి తీసుకురండి. శ్రీలీల గారు, ఇప్పుడు మీరు మాకు 100% చెప్పాలి, స్వాతి షాపింగ్ మాల్ ఎలా అనిపించింది? చిన్నప్పటి నుంచి జనరల్ గా వింటూ ఉంటాం, అగ్గిపెట్టెలో పట్టే చీర నేయడం అనేది వెరీ వెరీ యునిక్ టాలెంట్. అది మన స్వాతి షాపింగ్ మాల్ సొంత మగ్గాల మీద నేసినటువంటి అగ్గిపెట్టెలో చీర ఎలా ఉంది? అలాగే
ఉందండి. ఓకేనా? రెడీనా?
లైవ్లో వస్తారా? లైవ్లోకి వస్తారా?
యా, కొంచెం అందరు బ్యాక్ వచ్చేయండి. ఓకేనా? అందరూ రెడీనా?
వైజాగ్ జగదాంబ సెంటర్లో స్వాతి షాపింగ్ మాల్ అయితే ఓపెన్ అయిందండి. ఈరోజు షాప్ ఓపెనింగ్కి శ్రీలీల గారు వచ్చారు. ఇప్పుడు మీరు చూస్తుంది శ్రీలీల గారిని. శ్రీలీల కోసం చాలా మంది ఫ్యాన్స్ అయితే బయట వెయిట్ చేస్తున్నారు. ఇది ఎగ్జాక్ట్గా వైజాగ్ జగదాంబ జంక్షన్ దగ్గర KLM fashions and CMR ఫ్యాషన్స్కి మధ్యలో అయితే ఉందండి షాపు.
శ్రీలీల గారు మాట్లాడుతున్నారు. శ్రీలీల గారు అయితే సెల్ఫీలు ఇస్తున్నారు.
సో మనందరి కోసం శ్రీలీల గారు ఒక స్టెప్ వేయడానికి రెడీగా ఉన్నారు. ఓన్లీ వన్ స్టెప్, ఓకేనా? ఒక్కసారి ఒక 2 మినిట్స్, ఓకేనా? ఓకే, రెడీనా? Song please. Ready guys? మీరందరూ డాన్స్ చేయాలి, come on. Wonderful. And really, thank you so much. Thank you so much. Thank you. Thank you so much. Thanks a lot. ఒక్క నిమిషం మ్యూజిక్ స్టాప్ చేయరా? మీకు పాట ఎలా అనిపించింది? ఎలా అనిపించింది? ఎలా అనిపించింది? చూసారా రెస్పాన్స్ ఎలా ఉందో? మీ నోట్తో అడిగితే ఇంకా ముద్దు ముద్దుగా చెప్పేస్తారు.
Thank you, thank you so much. ఈ వైరల్ వయ్యారి పాట ఉన్న సినిమా పేరు జూనియర్. ఇది జూలై 18th release అవుతుంది. 18th. Vizag ఉన్నాడు, లక్ష్మణ్ కూడా ఉన్నాడు. సో ఇదే జూలై 18th. July 18th అంటే ఇంకెన్ని రోజులు? 6 రోజులు థియేటర్ వెళ్తారా?
మేమైతే విపరీతంగా వెయిట్ చేస్తున్నాము. నెంబర్ 1 ట్రెండింగ్ ఉంది యూట్యూబ్ లో వైరల్ వయ్యారి. అలాగే జూలై 18 తర్వాత జూనియర్ సూపర్ డూపర్ హిట్ అయిపోతుంది. ఒక్కసారి మీరు ఆ పాటకు ఒక 2 స్టెప్పులు వేస్తే ఇక మేము 10 రోజులు అనుకున్నప్పుడు పర్లేదు. So Lakshman bro, just join with Sreeleela గారు. వైరల్ వయ్యారి సాంగ్ ఒక్కసారి ప్లే చేయరా please?
Ready guys?
Ready, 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 come on.
Wow!
Papers, papers.
Location వచ్చేసి జగదాంబ అండి. విశాఖపట్నం జగదాంబ జంక్షన్లోని స్వాతి షాపింగ్ మాల్ ఓపెన్ అయ్యింది. సో అక్కడి నుంచి అయితే శ్రీలీల గారు ఓపెనింగ్ వచ్చారు. మీరు చూస్తున్నారు కదా శ్రీలీల గారు.
Mic volume, mic.
Thank you guys, thanks a lot, thank you so much Sreeleela గారు, thanks you. మీ అందరికీ కూడా thank you. Safe గా అందరూ ఇంటికి వెళ్ళండి. అండ్ ఈ రోజు నుంచి మంచి మంచి ఆఫర్స్ మన స్వాతి షాపింగ్ మాల్ లో ఉన్నాయి కాబట్టి అందరూ షాపింగ్ ఎంజాయ్ చేయండి. పువ్వా ఏం చేస్తున్నావు? Thank you, thank you bro, thank you.
Thank you versions.
Sreeleela గారు అయితే వెళ్ళిపోతున్నారండి. శ్రీలీల గారి కారు రెడీగా ఉంది, ఆవిడకి అయితే వెళ్ళిపోవడమే.
Thank you versions advertising agency, అలాగే you media, special special thanks ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి. అండ్ స్వాతి షాపింగ్ మాల్ ఇప్పుడు మనందరిది. హోల్సేల్ రేట్లకే మీరు పర్చేస్ చేయాలి అంటే లోపలికి వెళ్ళి షాపింగ్ చేయొచ్చు. Once again many thanks to Sreeleela గారు.
మీరు ఈ రోజు ప్రోత్సహించారు కదా మా మీద, అర్థమైంది.
Thank you Sreeleela గారు, once again all the very best for Junior. July 18th theatres లో కలుద్దాము. Definitely all the very best. ఇంకొక 5 రోజుల తర్వాత వైరల్ వయ్యారి కోసం ఒకసారి గట్టిగా వేస్తున్నాం కదా. Hearty congratulations, thank you Swathi shopping mall. Shopping చేయొచ్చు ఒక్కొక్కరికి లోపలికి వెళ్తూ. Music off, music off, no music. And Vizag Insights, Vizag Hangout రెండు పేజీల్లో.